Hi hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్పాను కదా, సో అదేనండి ఈ వీడియో మొత్తం కూడాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా మీ పుట్టింటికి మీలో ఎంతమంది వెళ్ళారో కింద కామెంట్ చేయండి.
10 రూపీస్. और दूसरा?
15 रुपीस का वो है, ये 20 रुपीस का है, उधर 20 रुपीस का हो, न्यू मॉडल का।
ఏది కావాలి తీసుకో. ఏ వాలా? 10 కా? మొత్తం గాలిపటాలు ఆడికి దాకా మొత్తం వాళ్ళే. తీసుకున్నావా? ఏది కావాలి? ఎన్ని?
అండ్ ఫ్రెండ్స్, ఇంకా మొత్తానికైతే ఇంకా ధీరజ్కి గాలిపటాలు, మాంజా కావాలంటే అన్నీ తీసుకొని అయితే ఊరికి వెళ్తున్నాం అనమాట. ఊరికి వెళ్ళేటప్పుడు నేను ఇంట్లో కొన్ని ఫ్రూట్స్ ఉండే, ఆ ఫ్రూట్స్ అయితే ఇక్కడ మంకీస్ బాగా ఉంటాయి. మాచారెడ్డి ఫారెస్ట్ దగ్గర అయితే మంకీలు చాలా ఉంటాయని చెప్పేసి ఇంకా ఎలాగో వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంట్లో ఉంటే వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి కొన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చి అయితే వేసానన్నమాట. సో ఎప్పుడు కానీ ఈ వేలో వెళ్ళినప్పుడు అయితే ఏదో ఒకటి అరటి పండ్లో ఏదో ఒకటి అయితే మంకీస్ కోసం తీసుకొస్తాం, ప్యాలాలు కానీ అలాగా. ఎన్ని మంకీలో అసలు ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నాయో చూడండి మొత్తం కూడాను.
మానాల అడవిలో నుంచి పోతున్నాం ఇంకా మానాల అడవి. ఇంతకు ముందు అయితే ఇట్లా కూడా వెళ్ళకపోతుంటిమి, బట్ ఇప్పుడు కొంచెం బెటర్ రోడ్ అని చెప్పేసి.
వదిలేసి నీకు
చెరువులో ఈత కొట్టుకున్నారు.
The most encounter area Manala. అబ్బా కారే వస్తుంది, ఇంకా ఏం అడిగేది ఉంది. ఓయమ్మ,
ముంగటికెళ్ళ వచ్చే.
బైక్లు పోవడానికి కూడా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు చూడండి, ముంగటి నుంచి ఒక కారు, ఇక్కడ నుంచి ఒక కారు.
పైనుంచి
కష్టంగా వస్తుంది పాపం, ఊపుకుంటా ఊపుకుంటుంది రోడ్డు. మట్టి రోడ్డు మొత్తం మోరం పోసి ఉన్నారు. అదే హైట్ ఉన్నది అట్లా వస్తుందని మన పరిస్థితి ఏందో ఇంత డౌన్ ఉంది.
వెళ్తుంది కదా, వెళ్తుంది కదా, వెళ్తుంది కదా.
కేర్ఫుల్ వెళ్ళండి, రాళ్ళు.
ఇంకా చేంజ్ చేయాలి. Okay okay.
కోరికోడు హై గారు మరి
ఓ
కదా ఉయ్యాలలో ఉయ్యాలలో ఊపుకుంటూ పోయినట్టే ఉంది రోడ్ అయితే కదా ధీరు.
మంచిగా.
నాకు గిట్ల స్కూటీ ఉండాలి, బుర్ర అనుకుంటూ వెళ్ళిపోవాలి. అటు డడ్ బైక్ ఉండాలి, డడ్ బైక్.
ఏం మారాలరా ఇది గుట్ట, ఈ గుట్ట ఎట్లా ఎక్కుతుంది మా కారు గోస. ఓయమ్మ అద్దాలు ఎర్రా కొడుకు.
వచ్చాక.
అండ్ చూసారు కదా, మొత్తానికైతే మానాల అడవి నుంచి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇది సెకండ్ టైం మేము రావడం. ఇంతకుముందు ఒకసారి అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఆల్మోస్ట్ అయితే రీచ్ అయిపోయినాము. సో చెప్పాను కదా, మానల అంటే ఫుల్ అడవి. అండ్ ఇంకా ఒకప్పుడు మోస్ట్ మోస్ట్ ఎన్కౌంటర్ ఏరియా అన్నమాట. చాలామంది అడుగుతున్నారు మానల అంటే ఊరా అక్క అని చెప్పేసి. అవునండి, మానల అంటే ఊరే, అమ్మ వాళ్ళ ఊరు పేరు మానల. ఇది వచ్చేసి రాజన్న సిరిసిల్ల డిస్టిక్ అన్నమాట.
ఇంటికి వచ్చేసినాం. ఇంకా ధీరజ్ బాబు అయితే గాలిపటాలు తీసుకొచ్చి ఇంకా సర్దుకుంటుండు.
మాంజా కూడా తీసుకొచ్చి.
లక్కీ పాప కూడా రిలాక్స్ అవుతుంది. ఓరియో లక్కీ పాప ఇద్దరు రిలాక్స్ అవుతుర్రు.
మాంజా.
ఇంకా కైట్లు ఇక ఫుల్ ఎగిరేస్తాడంట. అసలు దారం ఉందా?
ఫుల్ ఉంది.
ఏ బాగాలేదు ఏ కుడి. అబ్బరే, సామాన్ सेत्ता मेरे मेरे जी।
हाँ बेटा।
चिकन सीजो हो गए।
पाणी घालीचो। आपण जाकसेन मग बंदस्ते घालीचो।
आवडा चमचा कत मळो।
लीजे इंदौर के नदी देते। आता पिसाले हवी आठ डब्या खाली।
कशाला आटो?
मकारो। चाळेर धोई जो चाळो देव तो मेल मेल।
चावळ पिसा ना आपल करना ते कोणी।
लुसी लात मेल दिनी माई काय आणि।
काय काय।
दे आजकाल दोन धोन सुकागी।
पकडाय राज का वाटतो?
पकडाय रोज बेटा, पिसाला रोज कंची चावळ गळा मा पकड हास करना की मेल ले।
कोई की दे कोण टाण्या म्हणजे?
कोई की मध्ये दितवारे कचड़ कोई मिले कोणती मिले असं।
काय लकी लका। లక్కీ మూతికి అన్నం ఏందిరా ఇది?
ప్లీజ్ అక్క, అద్దు.
ఎందుకు?
అద్దక్క.
అది.
డిలీట్ చేయక అద్దు.
అండ్ ఇంకా మేము వెళ్ళే వరకైతే ఇంకా లంచ్ టైం కూడా దాటిపోయింది. 3:30 అలా అయిపోయింది. బట్ మార్నింగ్ టిఫిన్ చేసే వెళ్ళాం కదా! సో సేమియా ఆ రోజు చూపించాను కదా వీడియోలో. సో అలా కొంచెం టిఫిన్ చేసి అయితే ఇంటికి బయలుదేరాము. ఇంకా అప్పటికే మేము వెళ్ళే వరకు టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా అమ్మ మేము వెళ్ళే ముందే ఇంకా చికెన్ కర్రీ అన్నం అయితే వేడివేడిగా వండి పెట్టేసింది అన్నమాట. వెళ్ళే వరకు వంట చేస్తూ ఉంది. అండ్ ఇంకా వెళ్ళగానే ఇంకా కాసేపు అలా మాట్లాడి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా తింటూ ఉన్నాము. ఇంకా అప్పుడే మా నాన్న వచ్చి, ఇంకా మా నాన్న కూడా వేరే పని మీద వెళ్ళారు. మొత్తానికైతే అందరం తినేస్తూ ఉన్నాము ఇలా కూర్చొని.
ఆ కాలం పోయింది.
అత్తేది కరీని.
ఆ కాలం పోయింది కదా ధీరు? పోయింది.
పోయిందా? ఇటు పోయింది తొర్రాలనా?
మమ్మీ ఉన్నట్టుంది గిల్ల.
ఉన్నది డైమండ్ నెక్లెస్.
ధీరు బొట్ట వస్తుందని.
బొట్టి వండిండు.
బొట్టి వండినా, డబ్బా తీసుకొచ్చిన, బ్రేక్ఫాస్ట్ వండిన.
మజా తెచ్చింది. ధీరజ్ కోసం ఇంత పెద్ద లెగ్ పీస్.
काय बा वारू का?
అండ్ ఇంకా చూసారు కదండి, మొత్తానికైతే మా చిన్న ఫ్యామిలీ. అండ్ ఇక్కడ వచ్చేసి మా చెల్లెని మా మరిదిని కూడా చాలా మిస్ అయిపోయామన్నమాట. ఎందుకంటే ఇంకా మా చెల్లె కూతురికి కొంచెం బాగాలేదు హెల్త్ అని చెప్పేసి ఇంకా తను రాలేదు. బట్ అందరం కలిసి ఉంటే హ్యాపీ వేరే లెవెల్. బట్ ఆమె రాలేదనే లోటు అయితే తెలిసింది. అందుకనే ఇక్కడ అదే విషయం డిస్కషన్ చేసుకుంటూ అన్నం తింటూ ఉన్నాము. అండ్ ఇంకా అలా మధ్యాహ్నం తినేసి కాసేపు రిలాక్స్ అయ్యి ఇలాగైతే ఇక్కడ కూర్చున్నాం. సో 5:30కి అలా అయితే అమ్మ రొట్టెలు ప్రిపేర్ చేస్తుంది. ఇంకా మటన్ తీసుకొస్తున్నాను అని చెప్తే, సో ఇక్కడ తండాలు ఏంటంటే మటన్ అందరూ ఇంకా అందరు పొత్తులకు కోసుకొని మొత్తం పంచుకుంటారనమాట. తలో భాగం వస్తుంది అందరికీ. సో అలా అయితే అందరు కోసారన్నమాట. సో మొత్తానికైతే అమ్మ దానికోసం ఇంకా మటన్ కర్రీ కాంబినేషన్ ఏదో ఒక రొట్టెలు లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకనే మక్క రొట్టెలు అయితే ప్రిపేర్ చేస్తుంది. నేను చేస్తానని చెప్పాను, బట్ ఇంకా అమ్మ రోజు చేస్తూనే ఉన్నావు కదా అని చెప్పేసి పాపం నాకు కొంచెం రెస్ట్ ఇచ్చి ఇంకా అమ్మనే ప్రిపేర్ చేసిందన్నమాట. ఇక్కడ వచ్చేసి తమ్ముడు ధీరజ్ అయితే బాగా డిస్టర్బ్ చేస్తున్నారు రొట్టెలు చేయడంలో. సో అటు ఇటు తిప్పుతూ రొట్టెలన్నీ మొత్తం ఇచ్చుకోపెట్టేట్టు చేస్తున్నారు అదే. సో అక్కడ నుంచి లేవండి అని చెప్తే ఇంకా అస్సలు లేవట్లేదు. ఏదో రకంగా పొయ్యి దగ్గర ఏదో ఒకటి అలా డిస్కషన్ చేస్తూ వద్దన్నా కూడా అదే పని చేస్తున్నారన్నమాట. ఇది మొత్తానికైతే ఈవినింగ్ టైం ఇలా మా రొటీన్. సో ఇంట్లో ఊరికి వెళ్తే కంపల్సరీ రొట్టెలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాము.
केवल और केवल माँ के आंचल से वो अमृत पान करता है, आहार करता है। तो क्या
आणि तो जावडा केले
నారి చాయ్.
अब अतरा अतरा भरला है पसेन पुरेच करा लक्की ना.
सेकंड 6.
మటన్ కర్రీ కోసం ఉల్లిగడ్డలు కోస్తున్నాం. చాయ్ ఒక పక్కన, అటు పక్క మక్క రొట్టెలు.
అండ్ ఇంకా రొట్టెలు మొత్తం అయిపోయే వరకు అండ్ ఇంకా మటన్ ఇంటికి తీసుకొచ్చే వరకు అయితే 7:30 అలా అయిపోయింది. ఇంకా రొట్టెలు అయిపోయిన తర్వాత నేనైతే కట్టెల పొయ్యి మీద మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది ఇంకా సళోయి, బంజారా స్పెషల్ సళోయి, అలాగే మటన్ కర్రీ కాంబినేషను మక్క రొట్టె అన్నమాట. ఇది సూపర్ కాంబినేషన్ కదా, మేము ఎప్పుడు చెప్తూనే ఉంటాము. సో అది మాకు ఇది ఇంకా లైఫ్లో ఇది ఒక పార్ట్ అన్నమాట. ప్రతిదీ ఇంకా ఏ ఫెస్టివల్ అయినా ఇలా చేసుకొని తినడం మాదొక అలవాటు. ఇక్కడ వచ్చేసి అయితే అమ్మ అందరికీ వడ్డిస్తుంది మటన్ సళోయి. టేస్ట్ అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు ఒక పక్కనైతే మటన్ కర్రీ పొయ్యి మీద ఉడుకుతుంది, మరో పక్కనైతే వేడివేడిగా సళోయి అందరూ సర్వ్ చేసుకొని తింటూ ఉన్నాము. ఆ టేస్ట్ వేరే లెవెల్ అన్నమాట.
సళోయి టేస్ట్.
అనిలు, అనిల్.
అరే బయట పోయిండు. బార్బోదు.
లక్కిన్ ఖరాబ్
ఎట్లున్నాయి దీన్ని? బాగున్నాయా? సూపర్ కదా?
బాగున్నాయా చెయ్యి.
ఇది గల్లండి ఆడి.
అదే పాత పుంజి.
सेमाय दसे तसे काढून देणं.
చేయి जाना అదే పడేయి అదే.
మంచిగా ఉన్నాయా అసలు టేస్ట్?
సో ఫ్రెండ్ చూసా కదండి మా భోగి స్పెషల్ వీడియో. సో భోగి రోజు అయితే మటన్ కర్రీ, మటన్ సొళయి, మక్క రొట్టెలు, ఇది ఫుల్ మంచి కాంబినేషన్ అన్నమాట. ఇలాంటి కాంబినేషన్ మీలో ఎంతమంది తిన్నారో కింద కామెంట్ చేయండి. ఎలా అనిపించిందో వీడియో ఒక లైక్ చేసి అయితే కింద కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో ఎలా ఉందో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ భోగి రోజు మీరు కూడా ఏం స్పెషల్ చేసుకున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాతో కింద కామెంట్లో షేర్ చేయండి. ఇదండి ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe. Thank you for watching.